అమెరికా సామ్రాజ్యవాద ధోరణితో వ్యవహరించడం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి అన్నారు. ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య నెలకొన్న పరిస్థితుల మధ్య అమెరికా అవలంబిస్తున్న సామ్రాజ్యవాద విధానాన్ని నిరసిస్తూ సిద్దిపేటలో సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద సామ్రాజ్యవాదానికి అమెరికాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధ పరిస్థితి ఆపాల్సింది పోయి అమెరికా దాడులు చేయడం ఏంటని ప్రశ్నించారు. చర్చల ద్వారానే ఎలాంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయి కానీ యుద్ధాల ద్వారా కాదని, వెంటనే ఇది దేశాల మధ్య చర్చలు జరిపేలా అన్ని దేశాలు సహకరించాలని కోరారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ వైఖరి ఏంటో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. అమెరికా సామ్రాజ్యవాదం అని ప్రతి ఒక్క పౌరుడు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు గోపాలస్వామి, శశిధర్, రవికుమార్, అరుణ్, శిరీష పాల్గొన్నారు.
అమెరికా యుద్ధోన్మాదాన్ని ఆపాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అమెరికా ఈరోజు ప్రపంచ యుద్ధాన్ని ప్రోత్సహించేటువంటి పద్ధతులలో వ్యవహరిస్తున్నది. ఇరాను, ఇజ్రాయెల్కు యుద్ధం జరుగుతుంటే అందులో జోక్యం చేసుకొని అమెరికా ఇరాన్ మీద దాడి చేయడం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఈ ప్రపంచంలో మూడో ప్రపంచ యుద్ధాన్ని తీసుకురావడానికి అమెరికా సామ్రాజ్యవాదమే ఇవాళ కారణమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రపంచంలో ప్రజానీకాన్ని ప్రశాంతంగా ఉండనీయకుండా యుద్ధం వైపు నడుపుతున్నటువంటి పరిస్థితి అమెరికా చేస్తున్నది. అమెరికా చేసేటువంటి యుద్ధోన్మాద దుర్మార్గాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా నిరసన తెలపాలని చెప్పేసి ఈ నిరసనలో భాగస్వాములు కావాలని చెప్పి.